Hello guys, welcome back to Laddu Vlogs.
Dasara లేదా నవరాత్రి భారతదేశంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ పండుగ తొమ్మిది రోజుల పాటు జరుపుకొని పదో రోజు విజయదశమి, అంటే చెడుపై మంచి విజయాన్ని సూచించే రోజు. ఈ పండుగ దుర్గాదేవి శక్తిని స్మరించుకుంటూ అధర్మం చెడు పై ధర్మం నైతికత గెలిచినట్లు సూచిస్తుంది. ఈ పండుగ వేర్వేరు ప్రాంతాల్లో వేర్వేరు సాంప్రదాయాలతో జరుపుకుంటారు. కానీ దాని కేంద్రీయ ఉద్దేశ్యం ఎప్పుడూ ధర్మంపై అధర్మం గెలుపు. దసరా నవరాత్రి అనే పండుగ భారతదేశంలో ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించింది. ఈ పండుగను నవమి రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించిన రోజుగా జరుపుకుంటారు. మహిషాసురుడి కథ హిందూ పౌరాణిక గాథల్లో ఒక ముఖ్యమైన కథ. మహిషాసురుడు రాక్షస రాజు రంభకు ఒక మహిషికి పుట్టినవాడు. అతనిది ఎద్దు రూపం, బలవంతం మరియు మానవ తెలివితేటలు ఉన్నాయి. మహిషాసురుడు పెద్దవాడై బ్రహ్మదేవుని శరణు పొందేందుకు ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సు వల్ల ప్రసన్నమైన బ్రహ్ముడు మహిషాసురునికి వరం ఇచ్చాడు. అతన్ని ఏ దేవుడు లేదా పురుషుడు చంపలేరని. కాని ఆ వరంలో ఒక లోపం ఉంది. అతన్ని కేవలం ఒక స్త్రీ మాత్రమే చంపగలదు. ఈ వరం కారణంగా మహిషాసురుడు దాదాపు అజేయుడిగా మారిపోయాడు. ఈ వరం కారణంగా మహిషాసురుడు దాదాపు అజేయుడిగా మారిపోయాడు. ఈ వరంతో మహిషాసురుడు దేవతలపై దాడి చేసి వారిని సర్వాంతర్యాములుగా ప్రకటించుకున్నాడు. మహిషాసురుడు తన రాక్షస సైన్యంతో కలిసి స్వర్గలోకంపై దాడి చేసి దేవతల్ని ఓడించాడు. స్వర్గానికి అధిపతిగా మారి ప్రపంచాలను శాసించాడు. దేవతలు అతనిపై గెలవలేక బ్రహ్మ, విష్ణు, శివుడి దగ్గరకు సహాయం కోసం వెళ్లారు. బట్ మహిషాసురుడిని హింసను ఆపడానికి దేవతలు దుర్గాదేవిని ప్రార్థించారు. దుర్గాదేవి అన్ని దేవతల శక్తిని స్వీకరించి పది చేతులతో సింహాన్ని వాహనంగా తీసుకుని దుర్గాదేవి మహిషాసురుని ఎదుర్కొనేందుకు యుద్ధానికి బయలుదేరింది. డొట్ దుర్గాదేవి మరియు మహిషాసురుడు మరియు అతని సైన్యంతో తీవ్ర యుద్ధం ప్రారంభమైంది. తొమ్మిది రోజులు రాత్రులు వారు ఘోరంగా యుద్ధం చేశారు. మహిషాసురుడు తన రూపాన్ని ఎప్పటికప్పుడు మార్చి దుర్గాదేవిని కుదిపేందుకు ప్రయత్నించాడు. ఈ సింహం, ఏనుగు, చివరికి మహిష రూపం తీసుకున్నాడు. కానీ దుర్గాదేవి అతన్ని మోసం చేయలేదు. పదవ రోజు మహిషాసురుడు తన అసలు రూపమైన ఎద్దుగా మారినప్పుడు దుర్గాదేవి తన త్రిశూలంతో అతన్ని చంపింది. పదో రోజున విజయదశమి రోజున దుర్గాదేవి మహిషాసురుని చంపి చెడుపై మంచిని గెలిపించింది. ఈ కథ నవరాత్రి పండుగలో కీలకమైనది. అక్కడ శక్తి ధర్మం పాపంపై గెలుస్తుందని ఘనంగా చెప్పబడుతుంది.
మహిషాసురుడి కథ అహంకారం, అవివేకం, దురాశలను సూచిస్తుంది. దుర్గాదేవి ధర్మం, జ్ఞానాన్ని, పరమశక్తిని ప్రతిబింబిస్తుంది. మహిషాసురుడి వధ విజయదశమి దసరా పండుగలో శుభానికి చెడ్డపై విజయాన్ని సూచిస్తుంది. డొట్ మహిషాసురుడు చనిపోయిన దినం విజయదశమిగా దుర్గాదేవి పూజలతో నవరాత్రి పండుగలో దుర్గాదేవి యొక్క విజయాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఈ కథ చీకటిపై వెలుగు మరియు దుర్మార్గంపై ధర్మం గెలుపును సూచిస్తుంది. ఇంకో కథ రామాయణంలో జరిగింది. రాముడు రావణాసురుని పై విజయాన్ని సాధించి సీతమ్మను తిరిగి పొందిన కథ. ఈ యుద్ధం సమయంలో రావణుని వధ దసరా పండుగ సందర్భంగా జరుపుకుంటారు. రావణాసురుని నాశనం ద్వారా రాముడు ధర్మాన్ని ప్రతిష్ఠించాడు. దసరా నవరాత్రులలో తొమ్మిది రోజులు దేవి నవరూపాలను పూజించడం ముఖ్యమైన ఆచారం. ప్రతిరోజుకి ఒక ప్రత్యేక రూపం, అలంకరణ మరియు నైవేద్యాలను సమర్పించడం జరుగుతుంది. చివరిది విజయదశమి రోజున విజయానికి ప్రతీకగా సంబరాలు జరుగుతాయి. మన భారతదేశంలో దాండియా నృత్యాలు, బొమ్మల కొలువు, వాహన సేవలు మరియు దేవి అలంకరణతో నవరాత్రి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. నవరాత్రి తొమ్మిది రోజుల్లో భక్తులు దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను పూజిస్తారు. ప్రతిరోజు దుర్గాదేవి యొక్క వేర్వేరు రూపం పూజింపబడుతుంది. నవరాత్రుల్లో అమ్మవారి తొమ్మిది రూపాలు నవదుర్గలు. ఇవి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కుష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి రూపాలుగా పూజించబడతాయి. దసరా నవరాత్రి కేవలం భక్తి పండుగ కాదు, ఇది అంతర్గత ఆత్మచింతనకు కూడా ఒక సమయం. భక్తులు తమలోని అహంకారం, అహంకారం మరియు నెగటివిటీలను దుర్గాదేవి మహిషాసురుడిని ఎలా ఓడించిందో అలాగే ఓడించడానికి ప్రయత్నిస్తారు. ఇది సత్యం, నైతికత మరియు ధర్మం ఎప్పుడూ చెడుపై గెలుస్తుందని మనకు గుర్తు చేస్తుంది.